Good morning everybody. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అది ఇంపార్టెంట్ అయిన విషయము. అదేంటంటే మనం రోజు 8 గంటలలోపే భోజనం ఎందుకు ముగించాలి అనే విషయం గురించి. అంటే చాలామంది పెద్దవాళ్ళు మనం చెప్పడం వింటూనే ఉంటాము, ఎర్లీగా భోజనం చేయండి, అలా చేసేసి గ్యాస్ రావని చెప్తూ ఉంటారు. అది మనం వింటూ ఉంటాం కానీ పాటించం. కానీ పాటిస్తేనే మన హెల్త్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. అది చూద్దాం ఆ విషయాన్ని. పూర్వం పెందలాడి తినేసే కుటుంబ సభ్యులంతా ఆరు బయట కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. ఇప్పుడున్న బిజీ జీవితాల్లో ఏ అర్ధరాత్రో తింటున్నారు. అసలు పెందలకాడనే భోజనం ఎందుకు చేయాలి అంటే చూడండి, అంటే ఇప్పుడు మనకి చాలామంది టైం టు టైం తింటలేదు. ఎందుకంటే ఆఫీస్ వేళలో వాళ్ళు తినడానికి కుదరట్లా, లేట్ అయిపోతూ ఉంటుంది. ఆఫీసులోనే వచ్చేసరికి 10, 11 అయిపోతుంది. కొంతమంది నైట్ అవుట్ చేస్తారు, సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే నైట్ అవుట్ చేస్తున్నారు. అట్లాగే చాలామంది కుదరట్లేదు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. దాన్నితో బాధపడతారు అందరూ కూడా. అలాగే స్కూల్ పిల్లలు సైతం ఏమంటున్నారంటే గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటున్నారు. అవన్నీ మనం అవాయిడ్ చేయాలంటే టైం టు టైం మనం ఆహారం జాగ్రత్తగా తీసుకోవాలి. దాంతో మనం హ్యాపీగా ఉండొచ్చు. అది ఎలా అయితే తీసుకుంటే బాగుంటుంది చూద్దాం. ఉదయం ప్రతి వాళ్ళు అంటే చాలామంది వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. అవి 8 లోపలే ముగించుకుని బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మంచిది అని చెప్తున్నారు. అంటే బ్రేక్ఫాస్ట్ లేట్ చేయకూడదు. అలాగే 8 లోపలే బ్రేక్ఫాస్ట్ ముగించాలి. అలాగే ఉదయం 8 లోపల బ్రేక్ఫాస్ట్ ముగించిన తర్వాత రాత్రి భోజనం మళ్ళీ 8 లోపలే చేయాలి. అప్పుడు చూడండి, రాత్రి భోజనం 8కి చేస్తాము, మార్నింగ్ టిఫిన్ 8 అంటే సుమారు అలా కరెక్ట్గా 8 అంటే అలా కాదు, కొంచెం ఇంచుమించుగా చేస్తాము. అప్పుడు మనం మిడిల్గా 12 అవర్స్ టైం మిగులుతుంది. కాబట్టి జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది అనమాట. అలాగే లంచ్కి డిన్నర్కి మధ్య కూడా కాస్త విరామ సమయం ఎక్కువ ఉంచుకునేలా మనం చూసుకోవాలి. అంటే లంచ్ మరీ లేట్ చేసి 2, 3 అట్లా కొంతమంది 4 అయిపోతూ ఉంటుంది, పని అవ్వలేదంటూ ఉంటారు. కానీ అలా కాదు, మధ్యాహ్నం 1 గంట కల్లా మీరు భోజనం చేస్తే హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు రాత్రి 8 గంటలకల్లా మనం భోజనం చేయొచ్చు. మళ్ళీ జీర్ణ వ్యవస్థ తగిన సమయం విశ్రాంతిని ఇస్తేనే మెటబాలిజం సక్రమంగా ఉంటుంది. అలాగే మన బాడీ కూడా తేలిగ్గా ఉంటుంది, మనం ఉత్సాహంగా హుషారుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొట్ట నిండా తినేయడం వల్ల ఏంటంటే బద్ధకంగా అనిపిస్తుంది, శరీరం బరువుగా మారిపోతుంది, ఏ పని సరిగ్గా చేయలేరు, దేనికైనా సరే బద్ధకం. చూడండి, అట్లా కాకుండా మనం తగినంత తీసుకోవాలి. అలాగే అసలు తినకుండా కూడా మానకూడదు. అలాగే ఎర్లీగా భోజనం ముగించడం వల్ల కూడా చాలా రోగాలు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. మధుమేహం అంటారు కదా, అంటే షుగర్లు, బీపీలు ఇవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఏవి కూడా దరిచేరవు మనకి టైం టు టైం తింటే. రాత్రి వేళలు తీసుకోవాల్సిన ఆహారాన్ని ఆలస్యం చేస్తున్న కొద్దీ కూడా జీర్ణ సమస్యలు, గుండె జబ్బులు ముప్పు పెరిగిపోతుందని చాలా అధ్యయనాలు చేసి వారు వెల్లడిస్తున్నారు అనమాట. చెప్తున్నారు చాలామంది నిపుణులు చెప్తున్నారు, డాక్టర్స్ చెప్తున్నారు. శరీర పనితీరు, శరీరం తీసుకునే ఆహారం వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఏం తిన్నా ఎలా తిన్నా సమయం మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. అప్పుడే ఆరోగ్యం మన సొంతమవుతుంది. తిన్న వెంటనే నిద్రించడం వల్ల ఆహారం జీర్ణమవ్వక కొవ్వు రూపంలో మారిపోతుంది. తిన్న వెంటనే పడుకోకూడదు.
అలాగే తిన్నాక కొంచెం అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు కూడా తలెత్తాయి. అంటే భోంచేసి వెంటనే పడుకోవడం వల్ల రాత్రి వేళ తక్కువగా తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమం అని ఒక డాక్టర్స్ నిపుణులు చెప్తున్నారు. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.